నోరు మాట్లాడుతుంది కానీ కంటిలాగా దానికి చూసే శక్తి లేదు అని అబద్ధం చెప్పాడా అంటే కాదు, నిజం చెప్పాడా అంటే కాదు. అలా అద్భుతమైన పాండిత్యం ఆయనకిచ్చింది. ఆనాటి నుండి ఉతధ్యుడు వాల్మీకిలాగా మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడు అనేటువంటి పేరుతో జగత్ప్రసిద్ధి పొందాడు. ఎందుకంటే ఈ సత్యమే మాట్లాడాడు కదా. సారస్వత బీజాక్షరాన్ని నియమానుసారంగా జపిస్తూ పండితుడై పేరు పొంది భూమండలం అంతటా కూడా సన్మానాలు అందుకున్నాడు. అప్పుడు ఆయన తండ్రికి ఇవన్నీ విషయాలు తెలిసి స్వయంగా వచ్చి కొడుకుని సాదరంగా ఇంటికి తీసుకువెళ్ళాడు. లోమశ మహర్షి చెప్తున్నాడు, ఓ మహర్షులారా, ప్రతి రోజు కూడా మేము ఈ కథను తలుచుకుంటూ ఉంటాం. ఆ యొక్క సత్య తపస్సుడు, సత్యవ్రతుడు యొక్క గొప్పదనాన్ని మేము చెప్పుకుంటూ ఉంటాం అని చెప్పాడు వ్యాసుడు. నాయనా జనమేజయ, ఇది ఆనాడు నైమిషారణ్యంలో లోమశుడు చెప్పగా నేను కూడా విన్నటువంటి ఉతధ్యుడి కథ. కాబట్టి ఆదిపరాశక్తి ఏకైక ఆరాధనీయురాలు. అశుసంతోష, ఆశు సంతోష అంటే వెంటనే సంతోషించి వరములు ఇచ్చేటటువంటి తల్లి. నామాక్షరాన్ని పూర్ణానుసారం లేకుండా ఉచ్చరించినా కూడా వరాలు కురిపిస్తుంది అంటే, ఇక నియమపూర్వకంగా జపం చేసిన వాళ్ళకి, దేవి యజ్ఞం చేసినటువంటి వాళ్ళకి సకల వాంఛలు సిద్ధిస్తాయి అనే దాంట్లో ఆశ్చర్యం ఏమైనా ఉందా? అందుకే కదా అమ్మవారికి కామద అనేటువంటి పేరున్నది. కామద, దా అంటే ఇచ్చేది అని, కామము అంటే కోరిక, మనం కోరిన కోరికలన్నీ ఇచ్చే తల్లి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ లోకంలో వివిధమైన భోగాలు అనుభవిస్తూ బాగా సుఖపడుతున్న వాళ్ళంతా కూడా ఒకప్పుడు దేవిని అర్చించిన వాళ్లే. ఇప్పుడు కష్టాల పాలై దుఃఖాలు అనుభవిస్తూ ఉన్నారే వాళ్ళంతా అమ్మవారిని అర్చించనటువంటి వాళ్ళు. అందుచేత ఓ జనమేజయ, భక్తితోటి దేవి యజ్ఞం చెయ్యి అనగానే ఆ యజ్ఞం యొక్క భేదాలు అవన్నీ అడిగాడు జనమేజయుడు. అప్పుడు వ్యాస మహర్షి, నాయనా, దేవీ యజ్ఞ విధానం చెబుతాను తెలుసుకో. ముఖ్యంగా మూడు రకాలుగా చేయొచ్చు. ఒకటి సాత్విక యజ్ఞం, రెండోది రాజస యజ్ఞం, మూడోది తామస యజ్ఞం.
మూడు విధాలుగా ఉందన్నాడు. అయితే ఎవరు ఏ యజ్ఞం చేయాలి? మునులైతే సాత్విక యజ్ఞం చేయాలి, మహారాజులైతే రాజస యజ్ఞం చేయాలి, రాక్షసులైతే కేవలం తామస యజ్ఞం వాళ్ళు చేయాలి. అయితే జ్ఞానులుంటారే, మోక్షకాములు, వాళ్ళకి ఇవేవీ పట్టవు. వాళ్ళకి సామాగ్రి అక్కర్లేదు, సంభారాలు అక్కర్లేదు. వాళ్ళంతా కూడా అంతర్యజ్ఞం చేసుకోవాలి. అదే మానసిక యజ్ఞం. అలాగే దేశము, కాలము, ద్రవ్యము, మంత్రము, బ్రాహ్మణులు, శ్రద్ధ, ఇవన్నీ కూడా సాత్వికంగా కనుక ఉంటే దాన్ని సాత్విక యజ్ఞం అంటారు. అంటే మనం చేసే ప్రదేశం శుభ్రంగా ఉండాలి, శాంతిదాయకంగా ఉండాలి. అలాగే మనం చేసే సమయం కూడా మంచి ముహూర్తం, మంచి కాలం ఉండాలి. అలాగే మనం ఉపయోగించే ద్రవ్యం ఉంది, అది కష్టార్జితమైన ద్రవ్యంగా ఉండాలి. అలాగే మనం చేసే మంత్రం, బ్రాహ్మణులు, శ్రద్ధ, ఇవన్నీ సాత్వికంగా ఉండాలి. అప్పుడు దాన్ని సాత్విక యజ్ఞం అంటారు. అలాగే ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి ఇవి చాలా ముఖ్యం అన్నాడు. ద్రవ్యశుద్ధి అంటే చెప్పాను, కష్టపడి సంపాదించిన దానికి ఆ ద్రవ్యానికే శుద్ధి ఉంటుంది. నువ్వు చేసే పని త్రికరణ శుద్ధిగా చేస్తే అప్పుడు క్రియాశుద్ధి ఉంటుంది. మంత్రాన్ని చక్కగా దాని స్వరయుక్తంగా గనక పఠిస్తే అప్పుడు మంత్రశుద్ధి అవుతుంది. ఇవి చాలా ముఖ్యం అన్నాడు. అప్పుడు పూర్ణ ఫలాన్ని ఇస్తాయి, లేకపోతే యజ్ఞం ఫలించదు. అన్యాయార్జితమైనటువంటి ద్రవ్యం సుకృతాలకు పనికిరాదన్నాడు, అంటే మంచి పనులకు పనికిరాదన్నాడు. అందువల్ల న్యాయంగా ఆర్జించినటువంటి డబ్బునే మంచి కార్యాలకు ఉపయోగపెట్టాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక ఆయన కోటాను కోట్లు పెట్టి కిరీటం చేయించాడు వెంకటేశ్వర స్వామికి. ఎటువంటి డబ్బుతో చేయించాడో జైల్లో మగ్గుతున్నాడు. కాబట్టి అప్పుడే యజ్ఞం ఏం చేస్తుంది? సర్వాత్మనా ఫలిస్తుంది. దీనికి నీ వంశంలోనే ఒక ఉదాహరణ ఉంది. మీ తాతలు పాండవులు రాజసూయ యజ్ఞం చేశారు కదా. సాక్షాత్తు శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి అగ్రపూజ అందుకున్నాడు. అక్కడికి వచ్చిన బ్రాహ్మణులందరికీ బంగారు కంచాల్లో భోజనం పెట్టాడు మీ తాత ధర్మరాజు. భూరి దక్షిణలు ఇచ్చాడు. కానీ ఆ యజ్ఞం పూర్తయిన 3 నెలలన్నా తిరగకుండానే పాండవులు అడవులు పట్టిపోవాల్సి వచ్చింది. 12 ఏళ్ల అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. పాండవుల యొక్క ధర్మపత్ని అవమానాల పాలైంది. ఎన్నో కష్టాలు వచ్చాయి. మరి ఆ యజ్ఞఫలం ఏమైనట్టు?
అజ్ఞాతంలో విరాటరాజుకు దాసులయ్యారు అంత పరాక్రమం కలిగిన వాళ్ళు కూడా. అక్కడ మహాపతివ్రత అయినటువంటి ద్రౌపదీదేవి అగ్నిగుండం నుంచి ప్రాదుర్భవించినటువంటి తల్లికి కీచకుడి చేతిలో పరాభవం జరిగింది. మరి ఆ యజ్ఞంలో దక్షిణలు తీసుకున్న బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదాలు ఏమైపోయినాయి? ఆ వాసుదేవ కృష్ణుడి పట్ల ఆ పాండవులకున్న అనన్యమైన భక్తి తాత్పర్యం ఏమైపోయింది? సభలో జుట్టు పట్టుకొని బరబరా ఏడుస్తుంటే ఆ ద్రుపద రాజకుమారుని ఆ పాండవులు కాపాడుకోలేకపోయారే అంత పరాక్రమం ఉండి కూడా. ఇలా జరగడానికి కారణం ఏంటి? మనం అనుకుంటాం ఒక్కోసారి ఆ రాసి పెట్టుంది అలా జరిగింది అని. అలా అనేటట్టయితే వేదమంత్రాలు వ్యర్థమైపోవా? చూడండి ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు వ్యాస మహర్షి. ఇది మనం కూడా ఆలోచించుకోవాలి ఇవన్నీ. ఒక మంచి పని చేసినప్పుడు విపరీతమైన ఫలం వస్తే ఆ పనిలో ఎక్కడో పొరపాటు జరిగిందని మనం భావించాలి. మనం ఇంట్లో వ్రతాలు పూజలన్నీ చేసుకుంటాం. ఇన్ని చేసుకున్నా కూడా మాకు కష్టాలు వచ్చినాయి ఏంటంటే ఆలోచించుకోవాలి, ఎక్కడ లోపం చేశామని. దానికోసం శోధించాలి. కర్తృభేదం ఉందా, ద్రవ్యభేదం ఉందా, మంత్రభేదం ఉందా? ఈ మూడింటిలో ఏదో ఒకటి జరిగే ఉంటుంది. ఉదాహరణలు చెబుతున్నాడు వాటికి. ఒకప్పుడు దేవేంద్రుడు రాక్షస వినాశనం కోసం ఒక యజ్ఞం చేశాడు. అప్పుడు బృహస్పతి అందుబాటులో లేనందువల్ల ఆయన అలిగి వెళ్ళిపోయాడు ఒక సందర్భంలో. దానికి విశ్వరూపుడు అనేటువంటి వాణ్ణి గురువుగా పెట్టుకొని, బ్రహ్మగా పెట్టుకొని యజ్ఞం చేశాడు. వాడు రాక్షస పక్షపాతం, వాడు బుద్ధి పోనిచ్చుకుంటాడా? దానవులకు కూడా దేవతలకు స్వస్తి అగుగాను వాడు యజ్ఞం ముగించాడు. ఇద్దరికీ శుభం జరగాలని. రాక్షసులంతా వినాశనానికి బదులుగా వాళ్ళంతా వాళ్ళ అమ్మ పంచన చేరి హాయిగా దినదినాభివృద్ధి చెందారు. వాళ్ళ తండ్రి పేరు, వాళ్ళ తల్లి పేరు దితి. దితిపుత్రులు కాబట్టి దైత్యులు అన్నారు. తండ్రి ఒకడే, కశ్యప ప్రజాపతి. ఇదేమిటా అని ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఇంత గొప్ప యజ్ఞం చేయించాను, అయినా వాళ్ళు అభివృద్ధి పొందుతున్నారు ఏంటని. ఎక్కడో పొరపాటు జరిగిందని గ్రహించాడు. దీన్నే కర్తృభేద దోషం అంటారు. అంటే యజ్ఞాన్ని చేసేటటువంటి కర్త సరైనటువంటి గురువుని బ్రహ్మని గనక వరించకపోతే, పెట్టుకోకపోతే అతడు చేసినటువంటి తప్పు వల్ల విపరీత ఫలం వస్తుంది. అప్పుడు ఇంద్రుడు కోపం వచ్చి వజ్రాయుధానికి పని చెప్పాడు. ఆ విశ్వరూపుడికి 3 తలకాయలు ఉన్నాయి. ఆ 3 తలకాయల్ని తరిగేశాడు. ఇలా చేస్తావా నువ్వని. రెండో ఉదాహరణ, ద్రుపద మహారాజు ద్రోణుడి వల్ల అవమానం పొందాడు, కట్టిపడేసి తీసుకొచ్చాడు అర్జునుడు. ఆ అవమానాన్ని తీర్చుకోవడం కోసం ద్రోణుణ్ణే సంహరించే కొడుకు కావాలని ద్రుపదుడు ఒక యజ్ఞం చేశాడు. ఏ లోపం లేకుండా కర్తృద్రవ్య మంత్రశుద్ధితో నిర్వహించాడు. దృష్టద్యుమ్నుడు, ద్రౌపది వచ్చారు ఆ యజ్ఞగుండంలో నుంచి. ద్రుపదుడు కోరిక నెరవేరింది, యజ్ఞం సఫలమైంది. అంటే ఏంటి, ఇక్కడ ఏ దోషం లేదు కాబట్టి ఆయన చేసిన సంకల్పం ఫలించింది. అర్జునుడికి భార్య అయింది ద్రౌపది. ద్రోణాచార్యుని చంపగలిగాడు దృష్టద్యుమ్నుడు. అలాగే దశరథ మహారాజు కూడా పుత్రకామేష్టి చేశాడు. యజ్ఞపురుషుడు పాయసం తెచ్చిస్తే నలుగురు కొడుకులు పుట్టారు. మరి అక్కడ కూడా చక్కగా ఫలించింది. అంటే అద్భుతంగా యాగం జరిగింది, దోషాలు లేకుండా. మీ తాతల యొక్క యజ్ఞంలో కూడా ఒక వైగుణ్యం ఉంది ఓ జనమేజయ, అందుకే విపరీత ఫలం వచ్చి కష్టాల పాలయ్యారు. వాళ్ళు రాజసూయానికి వాడినటువంటి డబ్బుందే అది న్యాయార్జితం కాదు, రాజుల్ని కొట్టి దోచుకొచ్చిన ధనం ఆ యజ్ఞంలో వాడారు, అందుకని బెడిసి కొట్టింది. అలాగే అదే కాకుండా గర్విష్ఠులై మేం కాబట్టి ఇంత గొప్ప యజ్ఞం చేశాము అని విర్రవీగారు, కనుక విపరీతమైన ఫలం వచ్చి ఉండొచ్చు. ఇక సాత్విక యజ్ఞం అనేది చాలా దుర్లభమైంది. ఇది వైఖానస మునీశ్వరులకు విహితమైనటువంటి యజ్ఞం. వాళ్ళు నిత్యము సాత్వికారమే తీసుకుంటారు, నిరంతర తపస్సు చేస్తారు. న్యాయార్జితము, అరణ్యంలో దొరికినటువంటి ద్రవ్యాలు మాత్రమే వాళ్ళు వాడతారు. పశుబలి పని లేకుండా కేవలం పురోడాశాన్ని మాత్రమే మంత్రపూర్వకంగా హోమం చేస్తారు. పురోడాశం అంటే ఆ హోమంలో వేసేటటువంటి వండినటువంటి పదార్థం. ఇలా చేస్తే అవి సాత్విక మఖాలు లేదా ఉత్తమోత్తమైనటువంటి యజ్ఞాలు అవుతాయి అన్నాడు. రాజస యజ్ఞాల్లో ద్రవ్యబాహుళ్యం ఉంటుంది, విపరీతమైనటువంటి ద్రవ్యం ఖర్చు పెట్టడం ఉంటుంది. అలాగే యూపస్తంభాలు ఉంటాయి. ఇవి క్షత్రియులకు వైశ్యులకు తగినటువంటివి. రాక్షసులకి తామస యజ్ఞాలు. ఆ యజ్ఞం చేయటం వల్ల వాళ్ళకి మదవర్ధకాలు అవుతాయి, అందుకని అవి క్రూర యజ్ఞాలు అవుతాయి. మరి మోక్షకాములైనటువంటి మహాత్ములు ఉన్నారే, మునులు, విరక్తులు, వాళ్ళకి మానస యజ్ఞం మాత్రమే చెప్పబడింది. ఇది పూర్ణ యజ్ఞం.
మిగతా యజ్ఞాలకి ద్రవ్యం కావాలి, బ్రాహ్మణులు దేశకాలాది లోపాలు ఉండవచ్చు, మిగతా యజ్ఞాలకి శ్రద్ధాలోపం ఉండొచ్చు. కానీ మానస యజ్ఞానికి అసలు డబ్బుతో పనే లేదు, మనస్సుతో చేసేది. మొట్టమొదటగా మనస్సుని శుద్ధిపరుచుకోవాలి. అంటే గుణాతీత స్థితికి తీసుకెళ్ళాలి. మూడు గుణాలకి ఆవల ఉండే స్థితికి పోవాలి. మనస్సు గనక శుచిగా ఉంటే దేహం కూడా శుభ్రంగా ఉంటుంది. ఇంద్రియార్థాలను విడిచిపెట్టడమే మనశ్శుద్ధి అన్నాడు. ఇంద్రియార్థాలంటే ఏంటి? 5 ఇంద్రియాలు ఉన్నాయి. 5 ఇంద్రియాలు 5 పనులు చేయగలుగుతాయి. కళ్ళు చూడగలుగుతాయి, నాలుక రుచి చూడగలుగుతుంది, చెవులు వినగలుగుతాయి. ఇవన్నీ కూడా మన ప్రలోభ పెడుతుంటాయి. మంచి మంచి దృశ్యాలు చూడాలని కళ్ళు అనుకుంటే, మంచి రుచికరమైన ఆహారం తినాలని నాలుక అనుకుంటుంది. ఇవి ఇంద్రియార్థాలు అంటారు. ఆ ఇంద్రియార్థాలని విడిచిపెట్టడమే మనశ్శుద్ధి. అప్పుడు దానికి యజ్ఞం చేసే అధికారం వస్తుంది ఆ మనస్సుకి. ఒక విశాలమైన మంటపాన్ని మనస్సులోనే కల్పించుకోవాలి. ఋత్విక్కుల యొక్క వర్ణం కూడా మనస్సులోనే, అన్నీ మనస్సులోనే కల్పించుకోవాలి. అలాగే మంచి ద్రవ్యాన్ని కూడా మనస్సుతోనే భావించాలి. మనస్సే హోత, మనస్సే యజమానుడు. నిర్గుణమైన సనాతన పరబ్రహ్మ ఈ యజ్ఞానికి అధిదేవతగా భావించాలి. బ్రహ్మ విద్యా స్వరూపిణి అఖిలధార అయినటువంటి, అఖిల ఆధార అయినటువంటి ఆదిపరాశక్తిని ఉద్దేశించి ఆ ద్రవ్యాన్ని ప్రాణాగ్నిలో హవనం చేయాలి. ప్రాణము అనేటువంటి అగ్ని లోపల ఉంటుంది మనకి, అదే వైశ్వానరాగ్ని. తరువాత మనస్సుని, ప్రాణాన్ని కుండలీముఖ మార్గంలో శాశ్వత పరబ్రహ్మాన్ని ఉద్దేశించి హోమం చేయాలి. మాహేశ్వరిని యోగ సమాధితో నిరాకులుడై ధ్యానించాలి అని వ్యాస మహర్షి ఆ 3 రకాల యజ్ఞాల గురించి చక్కగా చెప్పాడు. కాబట్టి నాయన, నువ్వు యజమానుడవై అంబాయాగం చేసి యజ్ఞ ఫలాన్ని నీ తండ్రికి ధారపోసి అతడి యొక్క దుస్థితిని తొలగించు. ఎందుకని అకాల మరణం, సర్పదర్శుడై మరణించడం వల్ల ఆయనకి ఉత్తమ లోకాలు లభించలేదు. అదే కాదు నాయన, విప్రునిని అవమానించినటువంటి దోషం వల్ల నరకం తప్పదన్నాడు. అందుకని బ్రాహ్మణుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అని పురాణాలు చెబుతున్నాయి. దీనికి తోడు ఆయన శాపోపహతుడు, మీ తండ్రి బ్రాహ్మణ శాపానికి గురయ్యాడు, అందుకని దుర్మరణం వచ్చింది.
కాబట్టి జనమేజయ, మీ నాన్నగారికి 7 రోజుల్లో మరణిస్తాను అని ముందుగా తెలియడం ఒక అదృష్టమే. కానీ దాన్ని వైరాగ్య భావనతోటి అనుసంధానించుకోలేకపోయాడు అని ఈ విషయాలన్నీ కూడా ఆ పిల్లవాడికి చెప్పాడు. చెప్పి సూత మహర్షి అంటున్నాడు, ఓ శౌనకాది మహర్షులారా, వ్యాసుడు ఇలా చెప్పేసరికి జనమేజయుడి యొక్క అంతరంగంలో దుఃఖం సుళ్ళు తిరిగింది. తండ్రికి ఉత్తమగతులు కల్పించలేకపోయానే అని తెగ బాధపడిపోతున్నాడు. తాతా వ్యాస మహర్షి, నువ్వు చెప్పినటువంటి యజ్ఞాన్ని చెప్పినట్లుగా చేస్తాను. అంటే ద్రవ్యశుద్ధితోటి, మంత్రశుద్ధితోటి, కర్తృత్వ శుద్ధితోటి చేస్తాను. మా తండ్రికి స్వర్గం లభించాలి అని దృఢమైనటువంటి నిశ్చయంతో అన్నాడు. ఓ వ్యాసమహర్షి, దేవీ యజ్ఞాన్ని లోగడ విష్ణుమూర్తి చేశాడని అన్నావు. ఆ విష్ణువు ఈ యజ్ఞం ఎందుకు చేశాడు? అప్పుడు అతనికి సహాయం చేసింది ఎవరు? బ్రాహ్మణులెవరు? ఎంతమంది? ఋత్విక్కులెవరు? ఆ వివరాలన్నీ చెప్పు అన్నాడు. అప్పుడు వ్యాసమహర్షి చెబుతూ ఉన్నాడు, నాయనా, ఒక రోజున విష్ణుమూర్తికి శ్వేతద్వీపం, మణిమంటపం అన్నీ కూడా జ్ఞాపకం వచ్చి
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.